ఎంతమంది అప్లికేషన్స్ వచ్చినాయి అంకుల్?
ఈ సుమారు రోజుకు నేను వరకు నూట యాభై రాకుతున్నా. నా అమ్మా పోస్ట్ అనేది ఏం లేమా, సెల్ఫ్ మామూలుగా సేవ అంతేగాని పోస్ట్ అని కానీ అదని ఏం లేదు.
ఏంది మీ పోస్ట్ ఏంది?
సోషల్ వర్కర్ కానీ కానీ ఏ పోస్ట్ ఏ గవర్నమెంట్ నుంచి ఏ పార్టీ నుంచి సంబంధం లేదు. తెలిసిన వాళ్ళు ఉంటారని రాస్తున్నా తప్ప ఫామ్ ఫిలప్ తప్ప డబ్బులు తీసుకోవడం, ఫామ్స్ అమ్ముకోవడం ఇలాంటివి ఏవి జరగటం లేదు. వాళ్ళు తెచ్చుకోమంటున్నా వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తెస్తుండ్రు కూడా అడగటం లేదు. కాల్త వాళ్ళ దగ్గర ఉన్న డీటెయిల్స్ మాత్రం కరెక్ట్గా చెప్పి రాస్తున్నా. మీకు అక్కడ ఉన్న ఆరు పథకాలు ఏది వర్తిస్తే అది రాసుకోండి. ఏదైనా దానికన్నా ముందు మీకు ఏదైనా పెన్షన్ కానీ రైతు భరోసా కానీ వస్తుంటే మాత్రం అవి పెట్టుకోకండి.
ఇంకో క్లారిటీ విషయం సార్, చాలా మంది వస్తున్నారు. నేను ఇక్కడ not only ఇక్కడ వేరే దగ్గర చూసినా కూడా రేషన్ కార్డు కాదు, మాకు డెత్ సర్టిఫికేట్, వితంతు పింఛన్ కోసం డెత్ సర్టిఫికేట్ కావాలి, అది కావాలి. ఇంత క్లారిటీ ఇవ్వండి పబ్లిక్కి. రేషన్ కార్డు దాంట్లోనేమో రేషన్ కార్డు ఆధార్ కార్డు అని చెప్పారు. రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఉన్నోళ్ళకి ఏమైనా వేరే సర్టిఫికేట్స్ ఏమైనా సబ్మిట్
అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ ఇప్పుడు ఈ కార్యక్రమం గవర్నమెంట్ నుంచి ఆరు వాళ్ళైతే ఏవైతే హామీలు ఇచ్చారో వాటి గురించి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది. కొందరు చాలామంది అడుగుతున్నారు, నాకు అది ఉంది పెట్టుకోవచ్చా, లేకుంటే నాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డుల పేరు లేదు. దీనికి ఈ ఈ ప్లేస్ కాదు, దానికి మీరు ఈ సేవ తన పోయి దాని నుంచి పెట్టుకోండి. లేదంటే లోపల వాళ్ళు తీసుకునే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్లికేషన్ గిట్ట ఇస్తే యాడ్ చేసుకొని ఇవ్వండి. అది వాళ్ళు ఓవరాల్గా చెప్తున్నారంట. కానీ వాళ్ళు ఉన్నంత వరకు ఈ అప్లికేషన్ల రేషన్ కార్డు గురించి మాత్రం అనేది లేదు. కానీ వాళ్ళు
మెయిన్గా సబ్మిట్ చేయాల్సింది ఏంది సార్?
మెయిన్గా సబ్మిట్ ఇక్కడ చెప్పింది వాళ్ళు ఆధార్ కార్డు జిరాక్స్ అండ్ తెల్ల రేషన్ కార్డు, వీటికి ఈ ఆరు పథకాలు వర్తిస్తాయని క్లియర్గా మెన్షన్ చేసిండ్రు మీడియా పరంగా.
లేని వాళ్ళ క్వశ్చన్ ఏంటిదంటే, మాకు రేషన్ కార్డు లేదు, మేమేం సబ్మిట్ చేయాలి, మాకు వస్తుందా లేదా?
వస్తుంది, కాకుంటే అది ఈ పథకంలో లేదు. కానీ లోపల ఉన్న గవర్నమెంట్ వాళ్ళు తీసుకునే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఒక ఫామ్ ఇస్తున్నాం అది పెట్టండి అని తెచ్చుకొని ఇస్తున్నారు ఇచ్చింది. కానీ అవుతుందా లేదని దానికి నేను చెప్పలేము, ఎందుకంటే క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళు ఇస్తున్న దీని మీద ప్రింటెడ్ అలాగుంది, వాళ్ళు ఇచ్చేది అలాగుంది. ఏదో వైట్ పేపర్ మీద చేసి ఇస్తుండ్రు తప్ప ఇట్లా ఏదైనా వాళ్ళ పథకాల మోనోగ్రామ్, స్టేట్ మోనోగ్రామ్ కానీ లేదు. ఇదండి.
సో ఇంకో విషయము, దీంట్లో ఒకటి వితంతు పెన్షన్స్ ఇవి ఉన్నాయి కదా.
అవునండి అవునండి
సో హ్యాండిక్యాప్డ్ పెన్షన్ విషయానికి వస్తే, so ration card, Aadhaar card with handicapped certificate కావాలా లేదంటే?
ఉన్నాయండి, ఉందండి. సదనం సర్టిఫికెట్ నెంబర్ రాయాలి. ఏదైతే అండికా నేను నింపే వాళ్ళకు కూడా అడుగుతున్నా, మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారు, ఇగో ఇప్పుడు ఈమె ప్రస్తుతం నింపుతున్నా కూడా అడిగాను.
సో దీంట్లో మెన్షన్ చేసింది ఏంటి? దివ్యాంగులు ఒకటి, వాళ్ళ సర్టిఫికేట్ నెంబర్.
దివ్యాంగులు రైట్ కొట్టినాక వాళ్ళ సదనం సర్టిఫికేట్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకున్న దాని నంబర్ మాత్రం మెన్షన్ చేసి అది పెట్టాలి. ఆ సర్టిఫికేట్
నెక్స్ట్ ఆప్షన్ వితంతు విషయానికి వస్తే ఇక్కడ ఏంది క్లారిటీ? ఇక్కడ ఏమైనా వాళ్ళ హస్బెండ్కి సంబంధించిన సర్టిఫికేట్ ఏమైనా పెట్టవలసి వస్తుందా?
పెట్ట హౌస్ హస్బెండ్ చనిపోయినరని వాళ్ళు క్లియర్గా చెప్తే ఇక్కడ రాస్తలేము. రాయనప్పుడు అది లేనట్టు హస్బెండ్ తన పెట్టిన ఫోటో కాపీ ప్రకారంగా ఒకటే ఇస్తున్నాం కాబట్టి మిగతా ఏమి ఇక్కడ రాస్తలేం కాబట్టి ఒంటరి మహిళ అంతవరకే వస్తుంది. లేదు వితంతువు, ఇక్కడ పిల్లలు ఎవరైనా ఉంటే మెన్షన్ చేసినాం అనుకో, అప్పుడు వితంతువు కింద లెక్క పరిగణనలోకి తీసుకోబడుతుంది.
ఓహో, ఇక్కడ క్లారిటీ తీసుకుంటున్నారు మీరు.
ఇక్కడ క్లారిటీ ఇది చూడంగానే ఎవరు లేరు అంటే ఈమె ఒంటరి మహిళ. లేదు ఇక్కడ ఒక కొడుకు చిన్న పాపో బాబో ఉన్నాడు అనుకో, భర్త లేకుంటే ఇక్కడ భర్తని ఇక్కడ రాసిన దరఖాస్తుదారుతో సంబంధం, భర్త కానీ ఉన్నాడు అనుకో, అప్పుడు ఆమె ఒంటరి మహిళ కాదు. కొడుకే కూతురే ఉందనుకో, ఆమెను ఒంటరి మహిళ కింద.
సో రేషన్ కార్డ్కి సంబంధించిన ఫామ్ మీ దగ్గర ఉందా?
లేదండి
సో రేషన్ కార్డ్కి సంబంధించిన ఫామ్ నేను చూసినట్లయితే దాంట్లో మాత్రం గ్యాస్కి సంబంధించిన నంబరు, గ్యాస్ ఏజెన్సీ కోడ్ ఇవన్నీ దాంట్లో పూర్తిగా వివరాలు దాంట్లో రాయాలని ఉంది. సో గ్యాస్ లేని వాళ్ళ పరిస్థితి ఏమనుకోవచ్చు?
లేదండి గ్యాస్ గురించి మాత్రం ఈ దాంట్లో ఏం రాయటం లేదు. ఇక్కడ ఉన్నది వాళ్ళకు ఉన్న గ్యాస్ గురించి వర్తించే ఫైవ్ హండ్రెడ్కు సిలిండర్ అయితే ఏదైతుందో సంవత్సరానికి ఎన్ని ఉన్నాయో అదే నింపబడుతున్నది. కానీ లేని వాళ్ళ గురించి కానీ మీరు అన్నట్లు రేషన్ కార్డు లేదు, రా ఇది గ్యాస్ లేదనే దాని గురించి ఇక్కడైతే నేనేం నింపడం లేదు.
రైట్. సో ఇక్కడ నుంచి అయితే క్లారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే డౌట్ ఇప్పుడు మెయిన్గా ఏదైతే గ్యాస్కి సంబంధించిన బిల్లు, ఇంటి కరెంట్కి సంబంధించిన బిల్లు అవి పెట్టాల్సిన అవసరం ఉందా, అవసరం లేదా?
వాళ్ళు ఓన్ హౌస్ ఉన్నారనుకో హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ అని అక్కడ రాసి ఉంది. అయితే వాళ్ళ ఏదైతే మీటర్ నంబర్ ఉందో ఆ మీటర్ నంబర్ రాసి నింపుతున్నాం, దానికి టిక్ పెడుతున్నాం hundred to two hundred free అనేది. గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఎన్ని వాడతారు, వాళ్ళు ఏ కంపెనీ వాడుతున్నారు, ఇండియన్ వాడుతున్నారా, హెచ్పి వాడుతున్నారా, భారత్ వాడుతున్నారా, ఏదేది వాడుతున్నారు అనేది ఐదు వందలకు సిలిండర్ వచ్చేటట్టు ఇక్కడ పెట్టి వాళ్ళ గ్యాస్ కంపెనీ పేరు, వాళ్ళ గ్యాస్ రిజిస్టర్ నంబర్ రాస్తున్నాం.